శ్రీమాత్రే నమః. ఈ వారం రాశి ఫలాలు. సింహరాశి త్రికరణ శుద్ధిగా కర్తవ్యాన్ని నిర్వర్తించండి. అంతిమ విజయం మీదే. అవకాశాలు అందినట్టే అంది చేజారిపోతాయి. కష్టాన్ని బట్టి ఫలితం ఉంటుంది. ఆలోచనలకే పరిమితం కాకుండా ఆచరణ దిశగాను అడుగులు వేయాల్సిన సమయం. సంభాషణల్లో సున్నితత్వం అవసరం. ఎటువంటి ప్రయత్నమైనా సఫలం అవుతుంది. ఆదాయ ప్రయత్నాలు ఆశించిన ఫలితాలను ఇస్తాయి. ఉద్యోగ పెళ్లి ప్రయత్నాల్లో శుభవార్తలు వింటారు. సామాజికంగా గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ప్రముఖులతో పరిచయాలు విస్తరిస్తాయి. ఉద్యోగంలో అధికారులతో కాస్తంత ఆచితూచి వ్యవహరించడం మంచిది. ఇంటా బయట కూడా బాగా ఒత్తిడి ఉంటుంది. ప్రతి పనిలోనూ శ్రమ తిప్పటా తప్పవు. ఆర్థిక పరిస్థితి నిలకడగా ఉంటుంది. పర్వాలేదనిపిస్తుంది. వృత్తి వ్యాపారాల్లో అత్యధికంగా లాభాలు పొందుతారు. 1-2 వ్యక్తిగత సమస్యలు పరిష్కారం కావడం జరుగుతుంది. ఇతరుల వ్యవహారాల్లో తలదూర్చవద్దు. విద్యార్థులకు బాగా అనుకూలంగా ఉంది. ప్రేమ వ్యవహారాలు చాలా వరకు సంతృప్తికరంగా సాగిపోతాయి. పరమేశ్వరుణ్ణి ధ్యానించండి. శుభం భూయాత్.